శ్రీమాత నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కార్తీక మాసంలో పంతొమ్మిదవ రోజు, కార్తీక పురాణము పంతొమ్మిదవ రోజు పారాయణము. నైమిషారణ్యమందున్నటువంటి మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రం చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడు అని ఒక యోగి, ఓ దీనబాంధవ, వేదవేద్యుడవని, వేదవ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రులే నేత్రములుగా గలవాడవని, సర్వాంతర్యామివని, బ్రహ్మరుద్ర దేవేంద్రాదుల చేత సర్వదా పూజింపబడువాడవని, నిత్యుడవని, నిరాకారుడవని, సర్వజనుల చేత స్తుతింపబడుతూ ఉన్నటువంటి ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. ప్రాణకోటికి కూడా ఆధారభూతుడవగు ఓ నందనందన, మా స్వాగతమును స్వీకరింపుము. నీ దర్శన భాగ్యం వలన మేము మా ఆశ్రయములు కూడా, మా నివాస స్థలములు అన్నీ కూడా పవిత్రములైనవి. ఓ దయామయ, మేమీ సంసార బంధము నుంచి బయటపడలేకున్నాము, మమ్ముల్ని ఉద్ధరింపుము. మానవుడు ఎన్ని పురాణములు చదివినా, ఎన్ని శాస్త్రములు విన్నా కూడా నీ దివ్య దర్శనము మర్చిపోలేము. నీ భక్తులకు మాత్రమే నీవు దర్శన భాగ్యం లభిస్తుంది. కనుక ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, ఋషికేశ, నన్ను కాపాడుము అని మైమరచి స్తోత్రం చేయగా, అప్పుడు ఆ శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రవచనమునకు నేనెంతయో సంతోషించినాను. కాబట్టి నీకిష్టమొచ్చిన వరమును కోరుకొనుము అని పలికెను. అంతటా జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేను ఈ సంసార సాగరం నుంచి విముక్తుడను కాలేక శ్లేష్మమున పడిన ఈగవలే కొట్టుకొనుచు ఉన్నాను. కనుక నీ పాదపద్మములపైన ధ్యానముండునట్టులా అనుగ్రహింపుము. ఏది కూడా నాకక్కర్లేదు అని వేడుకున్నాడు. అంతటా ఆ శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారమగుటనే వరమిచ్చితిని. అదియునుగాక మరొక వరము కూడా కోరుకొనుము, ఇచ్చెదను అనగా, ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచూ ఉన్నారు. అలాంటి వారల పాపములు పోవుటకై ఒక వ్రతమును కల్పించుచూ ఉన్నాను. వ్రతమును సర్వజనులు కూడా ఆచరించవచ్చును. సావధానుడవై ఆలకింపుము అని నేను ఆషాఢశుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రమున శేషశయ్యపై పవలిస్తాను. తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాస్యమని పేరు. ఈ కాలంలో చేయు వ్రతములు నాకు మిక్కిలి ప్రీతికరము. కనుక ఈ వ్రతము చేయు వారలకు సకల పాపములు కూడా నశించి నా సన్నిధికి చేరుతారు. ఈ చాతుర్మాస్యములందు వ్రతములు చేయని వారు నరకకూపమున పడిపోతూ ఉంటారు. ఇతరుల చేత కూడా ఆచరింప చేయ చేయవలెను. దీని మహాత్యమును తెలిసి ఉండియు వ్రతమును చేయలేని వారు బ్రహ్మహత్యాది పాతకములు కలుగుతాయి. ఈ వ్రతమును చేసిన వారికి జన్మ జరా వ్యాధుల వలన కలుగు బాధలు ఉండవు. దీనికి నియమితముగా ఆషాఢశుద్ధ దశమి మొదలు శాకములను, శ్రవణశుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించవలెను. మరియు నా యందు భక్తి కల వారిని పరీక్షించుటకై నేను ఇట్లా వ్యాజమున శయనిస్తాను. ఇప్పుడు నీవు వసంగినటువంటి స్తోత్రమును త్రిసంధ్యలయందు కూడా భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగా వస్తారు అని ఆ శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముద్రమునకు ఏగి శేషపానుపు మీద పవళిస్తూ ఉన్నాడు. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధంగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస వ్రతమహత్యమును ఉపదేశించినాడు. ఈ వృత్తాంతమును అంగీరసుడు ధనలోభునకు తెలియజేసినాడు. నేను నీకు వివరించినాను కాన ఈ వ్రతమును ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు, అన్ని జాతుల వారు కూడా చేయవచ్చును. శ్రీమన్నారాయణుని ఉపదేశము ప్రకారము మునిపుంగవులందరూ కూడా ఈ చాతుర్మాస వ్రతము ఆచరించి ధన్యులై వైకుంఠమునకు చేరినారు. మహాత్యమందలి పంతొమ్మిదవ అధ్యాయము సమాప్తము. చాతుర్మాస్యంలో కథను గురించి తెలుసుకుందాము. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఉండే కాలాన్ని చాతుర్మాస్యము అని అంటారు. అయితే ఈ కాలంలో చేసే వ్రతము ఏదైనా కూడా పరిపూర్ణం కావాలి అంటే చాతుర్మాస్య వ్రత కథను తప్పకుండా చదువుకోవాలి, లేకుంటే వినాలి. వ్రతము అసం అసంపూర్ణమవుతుంది. విష్ణు పురాణంలో వివరించిన చాతుర్మాస్య వ్రత కథను గురించి తెలుసుకుందాము. ఒకసారి కైలాసంలో శివపార్వతులు సాగా సంభాషించుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో పరమశివుని చేయి మెత్తగా మృదువుగా ఉండటాన్ని చూసిన పార్వతీదేవి కారణం అడిగింది. పరోపకారం చేయడం వలన తన చేతులు మెత్తగా ఉంటాయి అని శివుడు సమాధానం చెప్పాడు. బహుశా అందుకేనేమో విరివిగా దానాలు చేసే వారిని ఎముకలేని చెయ్యి అని వర్ణిస్తూ ఉంటారు. ఆ విధంగా శివుని మాటలు విన్న పార్వతీదేవికి కూడా పరోపకార సేవ చేయాలి అనే కోరిక కలిగింది. అప్పుడు మారువేషంతో భూలోకానికి వచ్చింది. నారేళ్ల నాచి అనే పేరు గల గర్భిణికి చేయూతనిచ్చి సేవ చేసి పదకొండు రోజుల తర్వాత సకలైశ్వర్యములు కలగచేసి చాతుర్మాస్య గోపద్మ వ్రతాన్ని ఆచరించే విధానం తెలిపి అంతర్ధానం అయిపోయింది. ఐదేళ్ల తర్వాత పార్వతీదేవికి నారేళ్ల నాచి పరిస్థితిని తెలుసుకోవాలి అని అనిపించింది. అప్పుడు నారేళ్ల నాచి అమ్మవారు చెప్పిన గోపద్మ వ్రతాన్ని నియమానుసారంగా ఆచరించి ఉద్యాపన చేసుకుంటూ ఉంది. అప్పుడు పార్వతీదేవి ఓ ముసలమ్మ రూపంలో వెళ్ళి మంచినీళ్ళు అడిగింది. అలా నారేళ్ల నాచి కోపంతో ఆమెకు బద బయట నీళ్లు ఇమ్మని పని వారితో చెప్పింది. అవమానపడినటువంటి పార్వతీదేవి తిరిగి కైలాసానికి వెళ్ళింది. పార్వతీదేవి శివుని దగ్గరకు వెళ్ళి నారేళ్ల నాచికి ఐశ్వర్యం లేకుండా చేయాలి అని కోరింది. అలా నారేళ్ల నాచి చాతుర్మాస్య గోపద్మ వ్రతాన్ని ఆచరించింది. అందుకే అది సాధ్యపడదు అనుకున్నాడు పరమశివుడు. విష్ణువు కూడా తాను ఏమీ చెయ్యలేను అని అన్నాడు. చివరికి నారదుడు వెళ్ళి నారేళ్ల నాచికి తన తప్పును తెలియజేస్తాడు. తాను నీళ్ళివ్వకుండా అవమానించింది సాక్షాత్తు ఆ పార్వతీదేవినే అని క్షమాపణలు వేడుకోమని తెలిపాడు. తన అపరాధాన్ని గ్రహించినటువంటి ఆ భక్తురాలు వెంటనే పార్వతీ పరమేశ్వరులకు పాయసము, గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యం చేసి క్షమించమని కోరుకుంటుంది. సంతోషించినటువంటి పార్వతీ పరమేశ్వరులు ఆమెకు సకలైశ్వర్యాలు అందజేస్తారు. దాన్ని శ్రీకృష్ణుడు తన చెల్లెలు సుభద్ర చేత చాతుర్మాస్య గోపద్మ వ్రతాన్ని ఐదేళ్లకు కలిపి ఒకే రోజు జరిపించినట్లుగా చెబుతూ ఉంటారు. విషయం గురించి ప్రస్తావన నారద పురాణంలో ఉంటుంది. ఈ చాతుర్మాస్య దీక్షలో దాగి ఉన్న ఆరోగ్య రహస్యము మన మానవ జీవితాన్ని క్రమబద్ధీకరించేది ఈ చాతుర్మాస్య వ్రతము. ఆషాఢం నుంచి కార్తీక మాసం వరకు ప్రకృతిలో అనేక రకాల మార్పులు వస్తాయి. కనుక ఈ కాలంలో బావుల్లో, నదుల్లోకి కొత్త నీరు చేరి తాగితే ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. కాబట్టి ఈ ఋతువులలో ఆషాఢం నుంచి నాలుగు నెలల పాటు ఆచరించవలసిన ఆరోగ్యప్రద వ్రతాన్ని చాతుర్మాస్యము అంటారు. కనుక ప్రతి సంవత్సరము శుక్ల ఏకాదశి రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మరుసటి రోజు చాతుర్మాస్య వ్రతానికి సంకల్పం చేసి దాన్ని ఆరంభిస్తారు. ఈ కార్తీక శుక్ల ఏకాదశి రోజున ఏకాదశిని పాటించి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు చాతుర్మాస్య వ్రతాన్ని పూర్తి చేస్తారు. వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం ఎక్కువ ఉష్ణమవుతుంది. కావున ఉష్ణము చేయు ఆహారంను విసర్జించమన్నారు మన పెద్దలు. దీనినే శాఖవ్రతము అన్నారు. ఆషాఢ మాసంలో కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువగా పండుతూ ఉంటాయి. ఇవి భూమిలో ఉండే ఉష్ణ సహాయకముతో పెరుగుతూ ఉంటాయి. శిశిర, వసంత, గ్రీష్మ ఋతువులందు భూమిలో ఉండే వేడి ఎక్కువగా కేంద్రీకరించి ఉంటుంది. మరియు వర్షాకాలము ప్రారంభమైనప్పుడు భూమికి నీరు చేరి లోపలి అత్యుష్ణము సస్యములను మూలకంగా విసర్జింపబడుతూ ఉంటుంది. ఈ సమస్యల నుంచి లభించే కూరగాయలు, ఆకుకూరలు ఈ నెల నేల ఈ నెలలో తినడం వలన శరీరంలో ఉన్న వేడి తక్కువ అవడానికి అవకాశం లభించదు. తినే ఆహారం మూలకంగానే అనేక రోగాలు వస్తాయి. కనుక ఆహార నియమాలని ఉల్లంఘిస్తే అనేక విధములైనటువంటి రోగాలు కాలక్రమేణా దాపరిస్తాయి. అందుచేతనే ఈ కాలంలో భూమి నుండి బహిర్గతమవు వేడి శాఖపత్రములందు ఎక్కువగా ఉండుట వలన ఈ కాలంలో వాటిని సేవించకూడదు అని మన పెద్దలు చెప్పారు. మరి మనుష్యునికి కావలసిన కొద్దిపాటి వేడి ఇతర ఆహార పదార్థములనందునే ఈ కాలానికి చాలును అని అన్నారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఏ విధమైనటువంటి కాయగూరలు, ఆకుకూరలు భోజన పదార్థములుగా వాడకూడదు. ఏ పదార్థములు తిన్నా కూడా పప్పు పదార్థములతో వండినవే అయి ఉండాలి. చివరికి పోపు సామాన్లలో వాడే కరివేపాకు, కొత్తిమీర కూడా వాడుకోకుండా ఉంటారు. అంతేకాదు, కారము కొరకు మిరియాలు, జీలకర్ర తప్ప తక్కిన సుగంధ ద్రవ్యాలను కూడా వాడరు. ఈ కాలంలో ఉసిరిక, వగురు, మామిడి పూత పచ్చళ్ళుగా వాడుకోవాలి. నిమ్మకాయ, గుమ్మడికాయ, ముల్లంగి, రేగుపళ్ళు, పొట్లకాయ, చెరుకు, చింతపండు, మినుములు, ఉలవలు, తెల్ల ఆవాలు లతో చేసిన పదార్థాలను తినకూడదు. ఈ విధమైన ఆహార నియమము మనస్సును స్థిరపరచడానికి, దైవ ధ్యానానికి, ఆరోగ్యానికి కూడా తోడ్పడతాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.